హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందు సిద్దిపేట జిల్లా నుంచి రైతు బిడ్డ, రైతు పాటలు మాత్రమే పట్టుకొని వచ్చింది. సో రైతు అంటే తన పాటలు, రైతుల పాటలన్నా రైతుల కష్టాల మీద ఎన్నో పాటలు తను తీసుకొని రావడం జరిగింది. సో ఆ పాటలు ఏంది అని తన తన తెలుసుకుందాం. నమస్తే చెల్లె, బాగుర్రా?
నమస్తే అండి. బాగున్నాం అక్క.
ఏం పేరు?
కవిత అక్క.
కవిత. నైస్. సో కవిత, మొత్తం రైతు పాటలే ఎక్కువ వాడతా అంటున్నావు, అంతేనా?
అవునక్క, రైతు పాటలు వస్తాయి, ఇంకా వేరే వస్తాయి.
సో ఎందుకని రైతు పాటలే ఎక్కువ వాడటం?
అంటే రైతు వా- ఇప్పుడు మేము అనుభవిస్తున్నాం కదా, మేము చేసేది కూడా వ్యవసాయమే.
ఉమ్.
రైతు అంటే ఏంటి, రైతు గురించి ఏమన్నా ఉంటాయి కదా, రైతు పడే కష్టాలు అవన్నీ అన్నట్టుగా కొంచెం బాగా ఇంట్రెస్ట్ అనమాట అట్లా.
ఉమ్. ఉమ్. నాన్న కూడా రైతేగా, సో అందుకనే రైతు బిడ్డ, రైతు భార్య, పాటలు మొత్తం రైతులే ఎక్కువ పట్టుకొని వచ్చిన.
ఆ నాన్న కూడా రైతే.
సో నైస్ చెల్లె. ఫస్ట్ మరి రైతు పాటతోనే స్టార్ట్ చేయి.
ఓకే అక్క. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదేనా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదేనా రైతన్నా.
పట్టేడన్న
పాడి గేదెలు పశులు వాయే ఓ రైతన్నా, ఆలి మెడలో తాళే వాయేనా రైతన్నా. కుండాలోన బువ్వ నీదే, కులికేటోళ్ళ ఉలుకు నీదే. కుండాలోన బువ్వ నీదే, కులికేటోళ్ళ ఉలుకు నీదే. ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ సెమటా సుక్కలకెందుకు లేదేనా రైతన్నా. నీ సెమటా సుక్కలకెందుకు లేదేనా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదేనా రైతన్నా.
మస్తు వాడుతున్నారా. నువ్వు చూడడానికి ఎంత బక్కగా అంటే గట్టిగా గాలి వస్తే కొట్టుకోపోతట్టున్నావు. పాట మాత్రం ఈడ వాడితే యాన్నైనా వాడతట్టు వాడుతున్నావు, బాగా వాడుతున్నావు, మస్తుంది పాట.
thank you అక్క.
నువ్వేం భయపడకు, హాయ్ హ్యాపీగా వాడు. నీ గొంతు అంత మంచిది, పాట మస్తుంది కాబట్టి నువ్వు ఇంకా మంచిగా వాడు, మస్తు ఉంటది. సో నాన్న వ్యవసాయం చేస్తుంది అన్నావు కదా, నాన్న ఎన్ని ఎకరాలు ఉంది మరి?
మమ్మీ వాళ్ళకి ఫైవ్ ఐదు ఎకరాలు ఉంటది.
ఐదు ఎకరాలు. ఏం పేరు నాన్న పేరు, అమ్మ పేరు?
కనకయ్య, నాన్న పేరు కనకయ్య, అమ్మ పేరు లక్ష్మి.
ఓకే, మీరు ఎంతమంది?
మేము మొత్తం ఫైవ్ మెంబర్స్.
అమ్మాయిలేనా?
ఆ లేదు, అన్నయ్యలు ముగ్గురు, తమ్ముళ్ళు ఇద్దరు, నేను ఒకదాన్ని.
ఓ తమ్ముళ్ళు ఇద్దరు, అన్నయ్యలు ఆరుగురుగా?
ముగ్గురు. ఆ, నాతోటి సిక్స్ సిక్స్ మెంబర్స్.
ఇట్లయితే ఎట్లా?
సిక్స్ మెంబర్స్ నాతోటి.
ఓకే, సో ఇప్పుడు సిద్దిపేట సిద్దిపేట నుంచి వచ్చినా కదరా, విలేజ్ ఎక్కడ?
అంటే తొగుట మండల్ ఎల్లారెడ్డిపేట విలేజ్ మాది. తొగుట మండల్ ఎల్లారెడ్డిపేట విలేజ్ మాది.
తొగుట. ఓకే, మరి ఎంత చదువుకున్నావు?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చేశాను అక్క.
ఏ డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసినావు, సూపర్ నైస్. మరి మన కాంపిటీషన్ వైపు వెళ్తున్నావా?
ఇప్పటి వరకు ఎలాంటిది ఆలోచించలేదు అక్క. ఇక పిల్లలు తర్వాత ఇక వ్యవసాయమే చూసుకున్నా.
వ్యవసాయం చేస్తారు. మరి మీకు ఎంత ఉంది
మాకు మూడు ఎకరాలు ఉంది అక్క, పొలమే ఉంది.
పొలం? ఓకే, పల్లె వాతావరణం నుంచి వచ్చినావు. సో పల్లెలలో అప్పట్లో పనులు బాగా చేసుకునే జనాలు, ఇప్పటికైనా చేస్తూనే ఎవరు. సో వర్షాలు వచ్చి కానీ లేకపోతే పల్లె యొక్క పరిస్థితుల మీద ఒక పాట పాడరు.
సరే అక్క,
ఎందుకంటే పల్లె వాళ్ళు మొత్తం ఆధారపడేది వ్యవసాయం మీదనే. సో ఆ వ్యవసాయానికి నీళ్లు లేకపోతే, కరువులు వస్తే జనాలు ఎట్లా ఎన్ని బాధలు పడతారు. ఎటు బా ఊరు తన అంటే పుట్టి పెరిగిన పల్లెటూరు వదిలి వదిలిపెట్టి బతుకు తెరువు కోసం బాటలు పడతారు. సో దానికి సంబంధించి ఒక పాట పాడు.
సరే అక్క. పల్లె పల్లెన పల్లెలు మొలిసే తెలంగాణలోనా, మన పంట సేలలోనా, పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినాయి, ఇల్లు దుమ్ము రేగినాయి. పల్లె పల్లెన పల్లెలు మొలిసే తెలంగాణలోనా, మన పంట సేలలోనా, చెట్టు మీద పిట్టాలె గురవు, సేద బాయిలో ఊటలూరవు. చెట్టు మీద పిట్టాలె గురవు, సేద బాయిలో ఊటలూరవు. పచ్చ పచ్చనోళ్ళు పలుగురాళ్ళు తేలినాయి, పని పాటలేక ప్రజలు తల్లాడిల్లినారు. పల్లె పల్లెన పల్లెలు మొలిసే తెలంగాణలోనా, మన పంట సేలలోనా, దండెగడాలు ఎండి పోగులు, మొల తాడులు గునక పోగులు. దండెగడాలు ఎండి పోగులు, మొల తాడులు గునక పోగులు. ఉన్నదంతా అమ్మి కనిపించే నూరి నిడిసి, పొట్టాసేత బట్టి బ్రతుక భయాలెల్లినారు. పల్లె పల్లెన పల్లెలు మొలిసే తెలంగాణలోనా, మన పంట సేలలోనా.
మస్తు పాడినవరా. ఎవరు పాడారు తెలుసా ఈ పాట?
విమలక్క
విమలక్క. గుర్తుకుందా? విమలక్క పాటలు ఇంకేమన్నా వస్తాయా?
జస్ట్ ఇది ఒకటి పచ్చని పొలాల నడుమ పల్లె అది ఒకటి వస్తుంది.
ఇదొకటి. ఎందుకు విమలక్కదేనా?
లేదు అది ఎవరిది అంత ఐడియా వస్తుంది
ఎంతసేపు నువ్వు ఎవరని కాదు, నాకు పల్లె, నాకు వ్యవసాయం, రైతు బిడ్డని కాదు.
అంతే.
సో ఈ ధోరణి పాటలు, ఈ పాటలు మాత్రమే వెతుక్కుని వచ్చినావు.
పాడిందా లేదా వస్తాయి అంతే తప్ప ఎవరు పాడిర్రు ఏందనేసి లేదు.
సో ఏదో పల్లె అన్నావు కదా,
అది పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదం అది.
సో బాగా బాగా అనిపిస్తుంది. సో గట్టిగా పాడేసి.
పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నా వలగా సాగిపాయేరా.
కీచురల్లా చప్పుల్లా కివ్వు నమో గంగా కోకిలమ్మ కూత కూసెరా, దానికి తోడు రామచిలక రాగమాయేరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపాయేరా. కీచురల్లా చప్పుల్లా కివ్వు నమో గంగా కోకిలమ్మ కూత కూసెరా, దానికి తోడు రామచిలక రాగమాయేరా. జనము మధ్యన జానపదమై జాలు వారింది మన పాటరా, పసిబిడ్డ మారం చేసినప్పుడు అమ్మ పాడేటి జల పాటరా, ఆ పాట పుట్టింది ఆమె నోటరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపాయేరా.
ఏమైనా ఆయన చేతులు గుయ్యి షోలు గుయ్యు అంటే ఎక్కడ బలం ఉంది నీకు, ఎంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది గింత గాత?
అది అంతే అండి, చిన్నప్పటి నుంచి అలవాటు అంతే.
చిన్నప్పటి నుంచి అంతే. అమ్మ అమ్మ మామూలుగా వాడతలే.
అంటే స్కూల్లో వాడేది అనమాట అట్లా.
ఉమ్ మొత్తం ఎంత మందికైనా స్కూల్ ఎంత మంది ఉన్నా నీ గొంతుకు అట్లా అలర్ట్ అయిపోతట్టుంది, అంత గాత ఉంది, అంత గట్టిగా వస్తుంది.
మా స్కూల్లో నేనే.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే నీ వాయిస్ ఇంత ఉంటదని అసలు. చాలా బాగా పాడుతున్నావు పాటలు. సో ఎందుకు నీకు మొత్తం పల్లె పాటలు రైతు పాటలు ఎందుకు ఎంచుకోవాలనిపించింది?
ఎందుకో తెలియదు కానీ అలా అంటే అవి ఇష్టం అంతే నాకు. ఇక
ఇష్టం అంతే, ఇంకా మిగతా ఫోక్ సాంగ్స్ ఏం రావు ఇక తక్కువ.
వస్తాయి కొన్ని వస్తాయి, కాకపోతే కానీ పల్లె పాటలు కొంచెం ఇవి రైతు బిడ్డ పాటలు అంటే చాలా ఇష్టం అనమాట నాకు ఇంకా ఎక్కువ.
ఉమ్
ఎందుకంటే రైతు అంటే ఒకటి చేస్తే అట్లా నాకు ఒక ఫీల్ అంతే.
అంతే. సో ఇంకా మన కుటుంబానికి వస్తే మీ సార్ ఏం చేసాడు, నీకు పిల్లల?
అంటే వ్యవసాయం అక్క, ఇప్పుడు ప్రజెంట్ అయితే వ్యవసాయమే. ఇందాక కొంచెం ప్రైవేట్ టీచర్ టీచింగ్ ఫీల్డ్ లో ఉండే,
టీచింగా?
టీచింగ్ ఫీల్డ్ లో ఉండే, ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఎందుకు అంటే ఎడ్యుకేషన్ ఎంత చేసిండు మీ సార్? ఎడ్యుకేషన్ ఎంత చేసిండు?
P G B Ed madam.
P G B Ed. పిల్లలు కదా, ఏం చదువుతారు?
ఆ పిల్లలు మేడం, పెద్ద బాబు సిక్స్త్ క్లాస్, చిన్న బాబు థర్డ్ క్లాస్.
ఓ ఇద్దరు బాబులే. ఓ ఇంకా అమ్మాయిలు నీళ్ళకి ఎవరు రాలే. సో చాలా ముద్దుగున్నావు, నీ గొంతు బాగుంది.
Thank you అక్క.
ఇంకేం పాట పాడుతున్నావు మరి? ఎట్లా
ఫస్ట్ కంటిన్యూగా రైతు వాడి, నెక్స్ట్ కంటిన్యూగా వేరే వాడదాం అనుకో.
మళ్ళీ రైతు పాటేనా?
మళ్ళీ రైతు పాటే.
ఎన్ని పట్టుకొచ్చినావు రైతు పాటలు? మొత్తం లిస్ట్ తయారు చేసుకొని వచ్చినావా ఏంది?
లేదు లేదు, ఇవి లైన్గా తీసుకొచ్చుకోలే నేను.
అయితే నేను ఏదైనా రైతు పాట ప్రాక్టీస్ చేసుకోవాలంటే కవితకు ఫోన్ కొట్టాలన్నట్టు.
బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నారు, బురద బట్టల రైతుని చూస్తే దూరంగుండని అన్నారు. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నారు, బురద బట్టల రైతుని చూస్తే దూరంగుండని అన్నారు. సిమటా సుక్కల సత్తువతోని పుడమి పురుడు మోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నేలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీరెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా, వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీరెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా, బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురద బట్టల రైతుని చూసి దూరంగుండని అన్నారు.
సో చిన్నప్పటి నుంచి రైతు పాటలు అన్నావు కదా, నాన్న వ్యవసాయం చేసుకుంటా ఉంటే నువ్వు ఈ రైతు పాటలు పాడుతుంటే నాన్న ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదా, ఎట్లా అనిపించేది?
అంటే ఇక మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పాడుకుంటున్నాను నేను.
ఉమ్ అంతకుముందుకు చిన్నప్పుడు ఏం బాగాలేదా స్కూల్లోనే?
అంత చిన్నప్పుడు అంటే నేను స్కూల్లో పాడేదాన్ని.
కానీ ఇంకా పొలాలలో ఇట్లా ఏం ఉహుం.
ఇక అక్కడ పడితే పొలాల్లో పాడేదాన్ని కాదు, జస్ట్ స్కూల్లో ఏదైనా పార్టీ వేరుగా అట్లా పాడేదాన్ని. ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే అట్లా సార్ వాళ్ళు నన్ను పాడిపించేవాళ్ళు.
ఉమ్. అవునా? మరి ఏమన్నా నచ్చినాయా, విన్నా అయినా ఎక్కడన్నా?
నేను నేను నేనే ఫస్ట్ స్కూల్లో, మళ్ళీ నేనే సింగర్, నేనే సింగర్ని,
ఉమ్, స్కూల్లో నేనే ఫస్ట్. నువ్వే సింగర్, నువ్వే ఫస్ట్ అంతే, ఇంకెవ్వరికి రావద్దు.
నేనే ఫస్ట్. అంటే ఎవరు లేరు లేడీలు అంటే మరి నేనే ఉన్నాను. ఇక అక్కడ మా స్కూల్లో ఏంటంటే బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఎక్కువ లేకుండే.
ఉమ్. ఉహుం.
సార్ వాళ్ళు నాకే కొన్ని పాటలు నేర్పించేసి పాడమ్మ బాగుంటుంది నీ గాత్రం అని చెప్పేసి అని చెప్పారనమాట.
ఉమ్. ఉమ్.
అట్లా పాడుకున్నా.
మొత్తానికైతే సూపర్ పాటలు పాడేసి. ఇంటర్ డిగ్రీలో కూడా పాడేదా?
ఆ ఇంటర్లో లేదు, డిగ్రీ అంటే నాది మ్యారేజ్ అయిన తర్వాత డిగ్రీ చేయించారు మా సార్.
ఉమ్.
అట్లా
మీ ఆయన ఎడ్యుకేషన్ చదువుకున్నాడు కాబట్టి ఆ చదువు విలువ తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని చదివించిండు.
అట్లా
చాలా నైస్. సో ఇప్పుడు నీకు చిన్నప్పటి నుంచి ఎందుకు పాడాలనిపించింది పాటలు అంటే ఎవరన్నా ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరున్నారు?
ఎవరు ఎంకరేజ్ చేయలేదు. కాకపోతే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అని రాములు సార్ అని ఉంటాడు అనమాట. ఆ అన్నయ్య ఏం చేశాడంటే పాటలు పాడిపించాడు. ఆయన ఒక పాట తీసుకొచ్చాడు, తీసుకొచ్చి ఇది వాడమ్మా అన్నాడు అంతే.
ఉమ్.
తనే నేర్పించాడు, సారే నేర్పించేసి నాకు పాడమ్మా అని చెప్పేసి అంటే పాడాను అంతే.
ఉమ్.
ఇక అప్పటి నుంచి మళ్ళీ ఆ ఇక్కడ ప్రైమరీ నుంచి హై స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ శర్మ సార్ అని ఉండేవాడు.
ఉమ్.
ఆ శర్మ సార్ ఏంటంటే ఆ సార్ చాలా తెలుగు పండిట్ అనమాట.
ఉమ్.
చాలా మంచిగా నీ పాటలు బాగా పాడుతావు, నువ్వు పాడు అని చెప్పేసి సార్ వాళ్ళు ఇచ్చేవారిని పాడేదాన్ని అంతే.
అంతే. సూపర్, మంచిగా పాడినావు, మంచిగా ప్రాక్టీస్ చేసుకున్నావు. నీ గొంతు బాగుంది కాబట్టి వాళ్ళు కూడా మస్తు సపోర్ట్ చేసిర్రు. సో ఇంకా ఈ ఫోక్ ఇండస్ట్రీలో ఎవరు బా ఎవరి పాటలు బాగా వింటావు?
నేను ఎక్కువ లక్ష్మణ పాటలు వింటా.
ఉమ్, బుల్లెట్ బండి లక్ష్మణ్ ఎందుకు అంత?
అబ్బా ఎందుకో తెలియదు కానీ అన్న పాటలు అంటే నాకు చాలా ఇష్టం.
చాలా నిజంగా చాలా బాగుంటాయి, మన చుట్టూ తిరుగుతున్నట్టే ఉంటాయి ఆ పాటలు
చాలా బాగుంటాయి, బాగుంటాయి. అవి ఒక ఫీల్ ఉంటది అందులో, మంచిగా అనిపిస్తుంది అట్లా.
చాలా. సో మరి బుల్లెట్ లక్ష్మణ్ అన్న పాట మరి బుల్లెట్ వదిలేసాయి నేను గొంతు నుండి.
వదిలేనా?